మహాభారత యుద్ధం విషయానికి వస్తే అర్జునుడికి వైరాగ్యం వస్తుంది సడన్గా.
అవును
ఏంటి అందరూ నా తాతలు, తండ్రులు, పితరులు, మేనమామలు, వీళ్ళని నేను చంపాలా, వీళ్ళని చంపి స్వీకరించే రాజ్య రాజ్యం నాకు అవసరమా అని ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు.
అవును.
మామూలుగా మన యుద్ధరంగంలో ఎవరికి ఇలాంటి నైరాశ్యం అలాంటిది ఏమి ఉండదు ఆ సమయానికి వచ్చినప్పుడు. ఆ ఆ విచారం, ఆ విషాదం ఒక్క అర్జునుడికి ఎందుకు కలిగింది?
ఎస్, అక్కడ యుద్ధం యుద్ధంకు యుద్ధరంగంలో ఉన్నటువంటి సైనికులందరూ యుద్ధం చేయాలనేటువంటి ఒక్క ఆవేశం తప్ప ఎవ్వరికీ ఆలోచన లేదు.
ఓకే.
కృష్ణుడి అర్జునుడి యొక్క మనస్సు ప్రత్యేకంగా అభివృద్ధి పరచబడింది. ఆయనకు అనుమానాలున్నాయి, ప్రశ్నలున్నాయి, సందిగ్ధాలున్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఎప్పుడైతే ఆలోచనలు ఉంటాయో ఒక మనిషిలో, అతను సందిగ్ధానికి గురవుతాడు.
అవును.
అదే జరిగింది అర్జునుడి విషయంలో. సందిగ్ధంలో పడ్డాడు, చూశాడు తాతలు, తండ్రులు, ముత్తాతలు, స్నేహితులు వీళ్ళందరినీ చంపి నేనేం మూట కట్టుకోవాలి, వీళ్ళంతా మరణించిన తర్వాత నాకు సిద్ధించేటువంటి విజయం వల్ల నాకేం లాభం, ఇంత రక్తపాతం అవసరమా అనేటువంటి ఆలోచనలు చేసి గాండీవాన్ని వదిలేశాడు. విషాదం ముంచుకొచ్చింది.
అవును.
ఆ సందర్భంగా కృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించి చంపేదెవరు, చచ్చేదెవరు, అంత ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు ప్రస్తుతానికి అయిపోయినటువంటి సినిమాను నువ్వు చూస్తున్నావు నాయన, నీ కర్తవ్యం ఏంటి? క్షత్రియుడి యొక్క ధర్మం యుద్ధం చేయడం. ఎవడు చస్తున్నాడో ఎవడు బతుకుతున్నాడో అనేటువంటిది కాదు ధర్మం. నీ ధర్మం యుద్ధం. యుద్ధం చెయ్యి ధర్మబద్ధంగా, ధర్మాన్ని స్థాపించు అని చెప్పి ఆ యొక్క యుద్ధరంగంలో అర్జునుడికి కృష్ణుడు కర్తవ్యాన్ని బోధించి ఆయనను మళ్ళీ కార్యోన్ముఖుడిని చేస్తాడు. అందుకనే నీకు భగవద్గీతలో అధ్యాయంలో మొదటి అధ్యాయం పేరే విషాదయోగం అని పెట్టారు.
ఎస్.
మొదటి మొదటి అధ్యాయం పెట్టారు విషాదయోగం, అర్జున విషాదయోగం.
అవును. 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 సరే, ఇంకోటి గురించి నాకు ఇప్పటికీ చాలా మందిని అడుగుదాం అనుకున్నా. దాదాపు పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి, కొన్ని వేల పద్యాలు ఉంటాయి భగవద్గీతలో. ఆయన చెప్పడం ఏంటి యుద్ధరంగంలో అంత పీక్ టైంలో అన్నన్ని గంటలకు Arjunudu వినడం ఏంటి? ఆ సమయంలో ఎవరు లేరా ఇంకా సైనికులు? వాళ్ళు విన్నారా? వాళ్ళకు కూడా అందరికీ వినబడేటట్టు చెప్పాడా? ఓన్లీ అర్జునుడికే వినబడేటట్టు చెప్పాడా?
ఎస్, మనము ఈ విషయాన్ని చాలా లోతుగా చర్చించుకోవాల్సిన అవసరం.
సార్.
యుద్ధరంగంలో పద్దెనిమిది అక్షోహిణుల సైన్యం నిలబడి ఉంది.
అవును.
ఇందులో కృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీతను, ఉపదేశాన్ని Arjunudu విన్నాడు.
అవును.
ఇది ఎలా జరిగింది అంటే టెలిపతిక్ కాన్వర్సేషన్. అంటే నీకు ఒక కల వస్తుంది.
అవును. ఓహ్! ఆ!
ఆ కల మహా అంటే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటుంది.
అవును.
ఆ కళను గురించి నువ్వు రాయాలనుకుంటావు, రాస్తే దాదాపు పది పది పేజీలు వస్తుంది. మూడు నిమిషాలు జరిగిన కలను నువ్వు రాయాల్సి వస్తే
ముప్పై నిమిషాలు పడుతది ఈజీగా.
అలా అంత టెలిపతిక్ కాన్వర్జేషన్ కూడా ఒక వ్యక్తి విన్నాడు.
ఆ! ఆ!
అక్కడున్నటువంటి సైనికులు ఎవ్వరూ అచేతనంగా ఉన్నారు, వాళ్ళకి ఏమీ వినపడడం లేదు, కాలం స్తంభించింది.
ఓకే.
ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకున్నటువంటి యోగ ఫలితం ఏంటంటే దూరంగా జరుగుతున్నట్టు అత్యంత ఎంతో దూరంగా జరుగుతున్నటువంటి ఆ యొక్క విజువల్స్ను చూస్తూ అక్కడ మాటలను వింటూ వాటిని మళ్ళీ ధృతరాష్ట్రుడికి చెప్తున్నటువంటి వ్యక్తి ఒకతను ఉన్నాడు. ఆయన పేరు సంజయుడు.
ఓహోహో! ఓకే.
ఈ మొత్తం ఈ కాన్వర్జేషన్ అంతా కూడా సంజయుడు విని ధృతరాష్ట్రుడికి చెప్తాడు.
మరి రాసిందెవరు గురూజీ?
చెప్తా ఈ సంఘటన ఎంతసేపు జరిగింది తెలుసా నీకు?
ఆ!
మహాభారత యుద్ధ రంగంలో
ఆ!
పన్నె మధ్యాహ్నం పన్నె పొద్దున్నే ఉదయాన్నే అందరూ వచ్చి యుద్ధ రంగంలో పాల్గొన్నారు. విధి విధానాలు చెప్పారు, డైరెక్షన్స్, ఇదో ఇట్లా ఇట్లా యుద్ధం ఈ విధంగా చేయాలో, దో ఈ పాయింట్లు ఈ పాయింట్లు ఈ పాయింట్లు అని చెప్పేసి అవన్నీ కూడా వాళ్ళు చర్చించుకున్నారు. ప్రకటన అయిపోయింది అయిపోయింది ఇక భోజన సమయం ఆసన్నమైంది. ఆ భోజన సమయానికి ముందు కరెక్ట్గా పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మొదలై ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఈ కాన్వర్సేషన్ జరిగింది.
అబ్బా! ఆ!
వాస్తవం. ఎందుకంటే నక్షత్ర రాసులు, గ్రహాలు, ఖగోళ శాస్త్రం యొక్క ఆధారాలను బట్టి ఇవి మన పూర్వీకులు లెక్కలు కట్టారు.
ఓకే.
పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మొదలై ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ముగిసింది. అంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగింది.
ఓకే.
అయితే ఈ సంజయుడు ఇది విన్న తర్వాత ఈ ఇది వ్యాసుడు వినల,
అచ్చా!
వ్యాసుడికి చెబుతాడు సంజయుడు,
ఆహా!
ఈ విధంగా జరిగింది, నా యొక్క యోగ ఫలితం వల్ల దాన్ని దాన్ని అంత సమగ్రంగా విన్నాను. సో దాన్ని వ్యాసుడు విని భగవద్గీతను అందులో చేర్చడం జరిగింది.
అచ్చచ్చచ్చ! అట్లా వచ్చిందా?
అట్లా వచ్చింది.
ఓకే.
ఒకవేళ Arjunudu విషాద యోగం విషాదం కలగకుండా, Arjunudu కి విషాదం కలగకుండా గాండీవాన్ని నా కింద పడేయకపోయింటే మనకు భగవద్గీత లభించేది కాదు, మనం కోల్పోయేవాళ్ళం.
అవును.
సంజయుడు గిన వినకపోయి ఉంటే
మనం వినకపోయేవాళ్ళం.
మనం ఇప్పటికి వినేవాళ్ళం కాదు.
అస్సలు.
ఆ విధంగా మనకు భగవద్గీత లభించింది. మనం నిజంగా చాలా అదృష్టవంతులు.
మరి సో సారవంత జీవన సారమంతా కుది కుదించి దానిలో కూర్చిన అద్భుత గ్రంథం.
కూర్చోండి. అందుకే దాన్ని పంచమ వేదం అంటాం, మహాభారతాన్ని పంచమ వేదం అంటాం. అంటే నాలుగు వేదాల సారమే కాకుండా నాలుగు వేదాల సారం ఇందులో ఉంది కాబట్టి దీన్ని పంచమ వేదం అన్నారు.
అవును. ఓకే. సో ఈ పంచమ వేదం అంటే భగవద్గీత కదా?
ఎస్, భగవద్గీత భారతం
భారత అంతా కలిపి, రైట్. అయితే ఈ భగవద్గీత లాంటి ఇంకొక రెండు గీతలు కూడా ఉన్నాయంటారు. అనుగీత అని, భీష్మ గీత అని. అవేంటి గురుగారు? నాకు తెలియదు అవి.
కరెక్టే ఉన్నాయి. యుద్ధము మొదలు కావడానికి ముందు ఉన్నటువంటి గంభీరమైనటువంటి వాతావరణంలో జరిగినటువంటి ఒక చర్చ భగవద్గీత. యుద్ధం పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత అంపశయ్య మీద పడుకోనున్నటువంటి భీష్ముడు ఉత్తరాయణ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన స్వచ్ఛంద మరణం తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు కృష్ణుడు పాండవులను పంపిస్తాడు, మీ యొక్క Dharma Sandehalu తీర్చుకోండి అని. అప్పుడు భీష్ముడు చెప్పినటువంటివే చెప్పిందే భీష్మగీత. ఆ భీష్మగీతలో మనకు విష్ణు సహస్రనామం వస్తుంది.
అచ్చా అచ్చా.
ఈ విష్ణు సహస్రనామం భూమి మీదకి పరిచయం చేసిందే భీష్ముడు. అంతవరకు విష్ణు సహస్రనామం మనకు తెలియదు. త్రేతాయుగంలో విష్ణు సహస్రనామం లేదు. త్రేతాయుగంలో మనకు తెలిసింది ఒకటి ఏంటంటే కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. త్రేతాయుగంలో విశ్వామిత్రుడు చిన్న పిల్లవాళ్ళైనటువంటి రాముణ్ణి లక్ష్యం లక్ష్మణుడిని నిద్ర లేపుతూ, మీరు నిద్రలేయండి, మనం చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయని చెప్పేసి కౌసల్యా సుప్రజారామ వాళ్ళ అమ్మగారి పేరుతో ఆయన్ను నిద్ర లేపుతాడు. ఆ ఇది ఆ యొక్క మేల్కొలుపు ఇప్పటికి కూడా మనం తిరుమలలో స్వామివారికి చెప్తాం.
అవును.
ఎప్పటి త్రేతాయుగం, ఎప్పటి కలియుగం అంటే, ఎందుకంటే శ్రీ శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి పూర్ణావతారం రాముడికి మొట్టమొదటి మేల్కొలుపు జరిగింది.
ఓకే.
అందుకని ఆ మేల్కొలుపును అట్లాగే కంటిన్యూ చేస్తూ ఉన్నారు.